ఇదే హనీ ట్రాప్లో కేంద్ర మంత్రులు 48 మంది వివిధ పార్టీల నేతలు సైతం. బాంబు పేల్చిన కర్ణాటక మంత్రి కేఎన్ రాజన్న అసెంబ్లీ వేదికగా ప్రకటన, ఉన్నత స్థాయి దర్యాప్తుకు డిమాండ్. 48 మంది కేంద్ర మంత్రులు ఉన్నారట, రాష్ట్ర మంత్రులు ఉన్నారట, అందరూ ఉన్నారట. ఏది ఈ హనీ ట్రాప్? మరి ఎట్లెట్లా పడతారా మీరు? అన్నీ తెలిసి కూడా హనీ ట్రాప్లు ఎట్లా పడతారా? ఇంత చిన్నపిల్లల లెక్క ఎత్తట్లనా మీరు? దేశాన్ని రాష్ట్రాన్ని పాలించే మీరే హనీ ట్రాప్లో పడితే ఇక ఎట్లా మరి ఇది? 48 మంది రాజకీయ నాయకులు హనీ ట్రాప్లో చిక్కుకున్నారని, వారిలో కేంద్ర మంత్రులు సైతం ఉన్నారంటూ కర్ణాటక మంత్రి కేఎన్ రాజన్న బాంబు పేల్చారు. మంత్రి రాజన్న ఏకంగా అసెంబ్లీలోనే ఈ వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో కలకలం సృష్టించింది. హనీ ట్రాప్లో చిక్కుకున్న నాయకులు ఏ ఒక్క పార్టీకి చెందిన వారు కాదని, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ అంశంలో ఉన్నత స్థాయి దర్యాప్తు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఆ తుంకూరుకు చెందిన ఇద్దరు శక్తివంతమైన మంత్రులు హనీ ట్రాప్లో చిక్కుకున్నట్లు నివేదికలు ఉన్నాయి. తుంకూరుకు చెందిన మంత్రుల్లో ఒకటిని నేను, మరొకరు డాక్టర్ పరమేశ్వర. మా ఇద్దరికి సంబంధించిన అనేక కథలు బయటికి వస్తున్నాయి, వాటికి నేను అసెంబ్లీలో స్పందించను అని రాజన్న పేర్కొన్నారు. ఈ హనీ ట్రాప్ అంశంపై కేంద్ర మంత్రికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తానని, దీనిపై పూర్తి స్థాయి విచారణ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ హనీ ట్రాప్ వెనుక ఎవరున్నారు, దీన్ని నడిపిస్తున్నది ఎవరు, అనేక విషయాలన్నీ బయటకు రావాలని, అవన్నీ ప్రజలకు తెలియాలని రాజన్న డిమాండ్ చేశారు. ఈ రాజన్న కుమారుడు ఎమ్మెల్సీ రాజేంద్ర సైతం ఈ అంశాన్ని ప్రస్తావించారు. 6 నెలలుగా రాజకీయ నాయకులను హనీ ట్రాప్ చేసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని అన్నారు. ఇప్పటికే ఈ అంశంపై విచారణ జరగాలని కేబినెట్ మినిస్టర్ చెప్పారు. హోంమంత్రి కూడా సానుకూలంగా స్పందించి దర్యాప్తు చేస్తానని భావిస్తున్నట్లు రాజేంద్ర తెలిపారు. మరి దేశవ్యాప్తంగా ఉన్న 48 మంది ఎమ్మెల్యేలు, కేంద్ర మంత్రులు అంటే మరి పుసుకున్న మా తెలంగాణకు సంబంధించి ఎవరన్నా ఈ హనీ ట్రాప్లో ఇరుక్కున్నారా? మా మంత్రులు కావచ్చు, మా ఎమ్మెల్యేలు కావచ్చు, మా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కావచ్చు, మా అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఈ హనీ ట్రాప్లో ఉన్నారా అనేది కూడా కొంచెం చెప్పన్న రాజన్న చెప్పే. ఎందుకంటే మా వాళ్ళు కూడా మరి ఎక్కడన్నా పుసుక్కున తెలియక బోర్ల బొక్కల పడ్డరా అనేది జర చెప్పు రాజన్న. మీరు కూడా కొంచెం చెక్ చేసుకోర్రు. ఇక్కడ మన రాష్ట్ర మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, మరి కర్ణాటకలో హనీ ట్రాప్ అనేది ఒక కుదిపేస్తుంది. మరి ఇక్కడ కూడా ఎవరన్నా గట్లనే హనీ ట్రాప్లో పడ్డరా లేదా తెలుసుకోర్రి.